మరి మన అనంతపురం జిల్లాలో ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ఆధ్యాత్మికవేత్త మరియు ఎన్నో వేల గ్రామాలకు తాగునీటిని సరఫరా చేసినటువంటి మరి ఆధ్యాత్మికవేత్త, హాస్పిటల్స్ను
రాసేసి పెట్టేసి
ఏముంది అంతే, నీకు తెలియదు ఏముంది?
దాంట్లో సెల్లులోనే మళ్ళీ పేపర్లో ఇది పెట్టద్దు.
But all helping hands అంతే.
అమ్మాయి అబ్బాయి పేరు మీరు చెప్పండి, పేరు చెప్పండి. విష్ణుప్రియ, విష్ణుప్రియ, చెప్పండి మేడం. మీరు చెప్పండి, మీరు ఏడుస్తున్నారు, తెలుసా ఒకసారి? మీరు ఒకసారి నోట్ చేసుకోండి. ఒకసారి ఏడుస్తారో నాకు చెప్పండి, నా నెంబర్లు ఉంటాయి. ఈ సమయం ఏడుస్తారని. అందుకే నేను ఏమన్నానంటే ఆ అమ్మాయి పేరు అబ్బాయి.
తోడుగుండాలని, అమ్మతోనే గడపాలని, ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడుగుండాలని. కనిపించే దైవము అమ్మ ఒక్కటే, ఆ దేవుని అడిగేటి వరం ఒక్కటే. నూరేళ్ళ నా జీవితం గడపాలని, ఎన్నెన్ని జన్మలెత్తినా అమ్మ తోడుగుండాలని.
ఆధ్యాత్మిక సంస్థగా ఎదిగింది అంటే దానికి కారణము శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారే. మరి మనకి ఇక్కడ సత్యసాయి వాటర్ అనేటువంటి వినే ఉంటారు. మరి గతంలో మనకు వాటరు తాగడానికి కూడా చాలా పల్లెల్లో నీళ్లు కూడా దొరకని పరిస్థితుల్లో ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ప్రతి గ్రామానికి పైప్ లైన్స్ వేయించి మరి వాటర్ను సరఫరా చేశారు. మనం వింటూ ఉంటాం సత్యసాయి నీళ్లు, సత్యసాయి నీళ్లు అని. విన్నారా? సో మరి అన్ని గ్రామాలకు దాదాపుగా ఆ పైప్ లైన్స్ వేయించి వాటర్ను సరఫరా చేసినటువంటి గొప్ప మహానుభావుడు శ్రీ భగవాన్ సత్యసాయి బాబా. చాలా మంది పుట్టపర్తికి వెళ్ళారా? చూసారా?